హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునాక. అతి పరిశుద్ధుడైన మహాపరిశుద్ధుడైన దేవాది దేవునికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు ఈరోజు మనకిచ్చేటువంటి వాగ్దానాన్ని ధ్యానం చేసుకుందాము. యోహాను సువార్త 1వ అధ్యాయం 1వ వచనం. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఉన్నాడు, మన హృదయంలో ఉన్నాడు, మనతో పాటు ఉన్నాడు. తప్పక సేవించండి, తప్పక దేవుణ్ణి ఆరాధించండి, ప్రార్థించండి. వాక్యమే దేవుడై ఉన్నాడు. ఆ వాక్యము ఎక్కడ ఉండాలి? ఇప్పుడు మన యొక్క గవనిల మీద, నొసటి మీద, హృదయాల్లోని వాటిని మన హృదయం అనే పలక మీద రాసుకొని ఉంచుకోవాలి. ఎందుకో తెలుసా? వాక్యమే దేవుడై ఉన్నాడు. ఆ వాక్యము ఎక్కడ ఉంటుందో అక్కడ వారు దేవునితో ఉంటారు. అక్కడ ఆ స్థలములోనే కావచ్చు, ఆ ప్రదేశంలో కావచ్చు, అక్కడ ఎక్కడ పని చేస్తున్నా ఎక్కడున్నా ప్రభువు వారితో ఉంటాడు కనుక ఒక వెలుగై మీరు కనబడతారు. లోకానికి మీరు ఉప్పై ఉంటారు, శాంతి ఉంటారు, సమాధానం ఉంటుంది, అంతా సమాధానంగా సమృద్ధిగా ఉంటుంది. దేవుని మహాకృప. ఎందుకంటే వాక్యమే దేవుడై ఉన్నాడు. ఆ వాక్యము నీలో ఉంది. తప్పకుండా ఈ మాటలు నీ హృదయంలో భద్రపరుచుకుని ఈరోజు అంతా ధ్యానం చేసుకో, వాక్యము ధ్యానం చేయి, ప్రార్థన చేయి, దేవునికి మొర్రపెట్టు, దేవుడు నీకు ఉత్తరమిస్తాడు. ప్రాముఖ్యమైనది ఇంకొకటి చెప్పవలసింది ఏంటంటే, ప్రభు చెప్తున్నాడు, ఆయన సమీపంగా ఉన్నాడంట, రాబోతున్నాడంట. ఇదిగో మీ ఇల్లులు శుభ్రము చేసుకోమని చెప్తున్నాడు, మిమ్మల్ని పరిశుద్ధపరచుకోమని చెప్తున్నాడు. క్రైస్తవుడు అంటే ప్రాణము పెట్టాలి, ప్రాణము తీసుకునేవాడు కాదు. ఖచ్చితంగా ఇది కూడా అందరికీ చేర్చేయండి. మాటలు వింటున్నవారు తప్పనిసరి వీడియో వీక్షించండి, అందరికీ పంపించండి. దేవుడు రాకడ సమీపంగా ఉంది. ఈ రాత్రి బయలుపరిచాడు, దేవుడు రాక సమీపంగా ఉన్నది. తప్పక చేర్చేయండి, తప్పక పంపేయండి, అందరికీ పంపించండి. దేవుని మహాకృప మీ అందరికీ తోడుండులాగున ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. నా ప్రభువా, నా రక్షకుడు, నా కాపరి, నీకు వేలాది వందనాలు స్తోత్రాలు. నువ్వు మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ప్రతి ఒక్కరూ వింటున్న వీక్షిస్తున్న వారందరికీ నాయన, చేర్చేస్తున్న వారందరికీ మీరు తోడైనండి. గృహాల్లో మార్చండి. వ్యభిచారులు, దొంగలు, దోసుకునే వారు, అబద్ధికులు, మోసగాళ్ళు అయ్యా తండ్రి నైనా తండ్రి యేసయ్య మార్చండి ప్రభు. వారందరినీ మార్చండి. వారి ఇల్లు శుభ్రం చేసుకోవడానికి అయ్యా, వారిని వారి పవిత్రపరచుకోవడానికి ప్రభా ప్రాణం పెట్టేవారుగా ఉండాలి ప్రభా. ప్రాణం తీసుకునేవారు కాదు నైనా, అవమానించేవారు కాదు, నిందలు పెట్టేవారు కాదు. అయ్యో సమాధానపరచడానికి, శాంతిపరచడానికి శాశ్వతమైనది కాదు. భూకంపాలు జరుగుతున్నాయి, వడగండ్లు జరుగుతున్నాయి, అగ్ని వడగళ్ళు జరుగుతున్నాయి. భయంకరమైన శోధనలో ఉన్నాం తండ్రి. సహాయం చేయండి, బిడ్డలందరికీ సహాయం చేయండి నాయనా. మాట్లాడండి ప్రభువానికి వందన. ప్రతి కుటుంబాన్ని కట్టండి, ప్రతి సమస్య నుంచి విడుదల ఇవ్వండి ప్రభా. సహాయం చేయండి. పరిశుద్ధాత్మగా మీ ప్రార్థన అయ్యా, మీ అవసరత కోరుతున్నాను. నీ బిడ్డల మీద నీ హస్తం ఉంచండి. లేకపోతే వారి సహాయం లేకపోతే చెయ్యలేరు ప్రభా. నీ సహాయం లేకుండా నిన్ను చేరుకోలేరు. ఒక్కసారి కరుణించు ప్రభా, వారికి సహకారులుగా నిలబడండి ప్రభా. అయ్యా, మిమ్మల్ని బతిమలాడుకుంటున్న ఒక ప్రవక్త ప్రభా, ఒక నైన తండ్రి దాసుడుగా, నీ ప్రియుని కుమారునిగా ఒక్కసారి కరుణించు ప్రభా. వారికి సహాయం చేయండి, వారికి సహాయం చేయండి నాయన. మీ కృప దయచేయండి, మీ ఆదరణ దయచేయండి, మీ సన్నిధి కుమ్మరించు, మీ యొక్క కృపతో నింపండి ప్రభా. మీరు రెక్కల కింద నింపుకోండి. ఒక్కసారి ప్రభా సహాయం చేయండి నాయన. బిడ్డలందరినీ ముట్టండి, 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 సహాయం చేయండి. ఓ ప్రభా, మీరు తప్ప మాకెవరున్నారు సహాయం చేసేవారు ప్రభా? మీరే ఆదరించేవారయ్యా, మీరే సహాయం చేసేవారయ్యా. అయ్యా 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 అయ్యా, అనాలోచనగా సింపుల్గా తీసుకోకుండా సహాయం చేయండి నాయన. వారితో మాట్లాడండి, మీరు మాట్లాడండి ప్రతి ఒక్కరితో ప్రభా, ప్రతి ఒక్కరితో మాట్లాడండి. ఈ వీడియోలు చూస్తున్న వారికి నాయన తండ్రి వారితో మాట్లాడి అది నిజమని నమ్మడానికి సహాయం, మీ సహాయం లేనిదే ఎవరు నమ్మరు ప్రభా. సహాయం చేయండి ప్రభా. మీ కృప ఆదరణ సన్నిధి వారి మీద కుమ్మరించి తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. షేర్ చేయండి, లైక్ చేయండి, అనేక మందికి కృప చూపు.